ఉమ్మడి Nizamabad లో రెండవ విడత పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎన్నికల సామాగ్రిని కూడా సిబ్బందికి అందజేస్తున్నారు. సమస్యాత్మక ప్రాంతాలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. ఇందులో భాగంగా వెబ్ కాస్టింగ్ ద్వారా పరిశీలించనున్నారు. కామారెడ్డి జిల్లాలో 7 మండలాలు, Nizamabad జిల్లాలో 8 మండలాల్లో రేపు ఉదయం 7 గంటల నుంచి 1 గంట వరకు పోలింగ్ నిర్వహిస్తారు. ఇక దీనిపై మరింత సమాచారం మా Nizamabad ప్రతినిధి ఆనంద్ పాల్ అందిస్తారు.
గ్రామ పంచాయతీ ఎన్నికలకు అధికారులు సిద్ధం చేశారు. రేపు ఉదయం 7 గంటల నుండి 1 గంట వరకు ఎన్నికల ప్రక్రియను నిర్వహించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కామారెడ్డిలో చూసినట్లయితే 7 మండలాలు, Nizamabad జిల్లాలో చూసినట్లయితే 8 మండలాలు పోలింగ్ నిర్వహించేందుకు అది సిబ్బందికి ఎన్నికల సామాగ్రి అందజేస్తా ఉన్నారు. మనం ప్రస్తుతం Nizamabad జిల్లా కేంద్రం వద్ద సామాగ్రి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ వద్ద ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే Nizamabad డివిజన్లోని దర్పల్లి, డిచ్పల్లి, ఇందల్వాయి, మాక్లూర్, మోపాల్, Nizamabad, సిరికొండ, ఆర్మూర్, జక్రాన్పల్లి తదితర ప్రాంతాల్లో Nizamabad జిల్లాలో రేపు ఉదయం 7 గంటల నుంచి 1 గంట వరకు నిర్వహించినారు. అయితే మొత్తం చూసినట్లయితే మొత్తం సర్పంచ్ స్థానాలు 196 ఉన్నాయి. అయితే 38 మటుకు ఏకగ్రీవంగా ఎన్నికయ్యాయి. అయితే 158 సర్పంచ్ స్థానాలకు రేపు ఎన్నికలు నిర్వహించనున్నారు. అయితే 568 అభ్యర్థులు మటుకు బరిలో ఉన్నారు. చూసినట్లు మొత్తం 1560 స్థానాలు ఉన్నాయి. ఐదు స్థానాలు 5 వార్డు సభ్యులు నామినేషన్ దాఖలు చేయలేరు. 674 వార్డులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అయితే 1081 వార్డులకు ఎన్నికలు నిర్వహించనున్నారు. సుమారు 2634 అభ్యర్థులు పోటీలో ఉన్నారు. అయితే అభ్యర్థుల ఓటర్ల సంఖ్య చూసినట్లయితే 2,38,838 ఉన్నాయి. 1476 పోలింగ్ కేంద్రాలు, 1476 పీఓలు, 1937 ఏపీఓలను అధికారులు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా 53 రూట్లను సిబ్బంది తరలించనున్నారు. 56 మైక్రో అబ్జర్వర్లు, 34 జోనల్ అధికారులు, 61 వెబ్కాస్టింగ్ పోలింగ్ కేంద్రాలను ఏర్పాట్లు చేశారు. అయితే ఓట్ల లెక్కింపు మధ్యాహ్నం 2 గంటల నుంచి ప్రారంభం కానుంది. 2 తర్వాత మొదటగా వార్డుకు సంబంధించిన కౌంటింగ్ ప్రారంభిస్తారు. ఆ తర్వాత సర్పంచ్ సంబంధించింది, ఆ తర్వాత ఉప సర్పంచ్ కూడా ఎన్నుకోనున్నారు. అయితే అంతేకాకుండా Nizamabad జిల్లాలో చూసిన రెండో విడత ఎన్నికలు కొన్ని ఏకగ్రీవంగా ఏకగ్రీవమయ్యాయి. Nizamabad లో 38 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవంగా, వాటిలో కాంగ్రెస్ కు 22, బీఆర్ఎస్ కు 2, ఇండిపెండెంట్ కు 14 వచ్చాయి. కామారెడ్డి జిల్లాలో చూసినట్లయితే రెండో విడత ఎన్నికల్లో 44 గ్రామ పంచాయతీల్లో కాంగ్రెస్ 28, బీఆర్ఎస్ 12, స్వతంత్రులు 4 ఏకగ్రీవమయ్యాయి. అయితే కామారెడ్డి జిల్లా రెండో విడత చూసినట్లయితే లింగంపేటలో 41 గ్రామ పంచాయతీలు, 342 వార్డులు, నాగిరెడ్డిపేటలో 27 గ్రామ పంచాయతీలకు గాను 232 వార్డులు ఉన్నాయి. గాంధారిలో 45 గ్రామ పంచాయతీలకు గాను 346 వార్డులు, ఎల్లారెడ్డిలో 31 గ్రామ పంచాయతీలకు గాను 241 వార్డులు, మమ్మన్నగర్లో 13 గ్రామ పంచాయతీలకు గాను 112 వార్డులు, పిట్లంలో 26 గ్రామ పంచాయతీలకు గాను 234 వార్డులు, నిజాం సాగర్లో 14 గ్రామ పంచాయతీలకు గాను 122 వార్డులు ఉన్నాయి. ఇవన్నిటి కూడా రేపు ఉదయం 7 గంటల నుంచి 1 గంట వరకు పోలింగ్ నిర్వహించనున్నారు. అయితే ఎల్లారెడ్డి ఉందో ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ కూడా రేపు నిర్వహించనున్నారు. అయితే ఎల్లారెడ్డికి సంబంధించిన ఎమ్మెల్యే అధికార పార్టీకి చెందిన వారు ఉన్నారు. ఇది ఉమ్మడి Nizamabad జిల్లాలో ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రవీందర్తో Anand Pal, Mega9 Nizamabad distribution centre నుండి. ఉమ్మడి.